భారతదేశాన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడానికి, లేదనుకుంటే భారత్తో ఎప్పుడు ఎలాంటి సమస్య వస్తుందో తెలియదు, లేకపోతే అలాంటి సమస్య వచ్చే పరిస్థితి వచ్చినా, లేదా తను కయ్యానికి కాలు దువ్వినప్పుడు భారత్ గనక ఒకవేళ యుద్ధం చేయడానికి వచ్చినా సరే పటిష్టమైనటువంటి ఒక వ్యవస్థని, పటిష్టమైనటువంటి ఒక యుద్ధ సామాగ్రిని సమకూర్చుకోవాలి. కాబట్టి ఆ విధంగా పాకిస్తాన్ అయితే ఉపయోగించుకుంటుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీని అలాగే పాకిస్తాన్ యొక్క నౌకాదళాన్ని పటిష్టంగా చేస్తున్నటువంటి చైనా ఇప్పుడు మరొక జలాంతర్గామిని కూడా పాకిస్తాన్కి ఇచ్చింది. అయితే ఉచితంగా ఇచ్చిందంటే అది కాదు, మొత్తం 8 జలాంతర్గాములు ఇవ్వడానికి $5 బిలియన్ అయితే ఒప్పందం జరిగింది. పాకిస్తాన్ ఇప్పటికే కొంత చైనాకి ఇచ్చింది. ఆ ఇచ్చిన ప్రకారమే ఇప్పుడు రెండో జలాంతర్గామిని అయితే ఇచ్చింది. ఇవే కాకుండా మరికొన్ని ఇంతకుముందు మొన్నే ఒక 4 నౌక బ్రిగేడ్లను కూడా ఇచ్చింది పాకిస్తాన్కి చైనా. అంటే ఏ సమయంలోనైనా సరే భారత్తో ఇబ్బందులు గురి కాకుండా, భారత్తో ఒకవేళ సమస్యలు వస్తే వెంటనే పాకిస్తాన్ నుంచి కూడా అటాక్ చేయడానికైతే ఇవన్నీ సమకూర్చుకుంటుంది చైనా. అంటే ఇప్పుడు $5 బిలియన్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒక రూపాయి కూడా చైనా తన ఖర్చు పెట్టదు, అలాగే ఒక రూపాయి కూడా లాభం ఉంచుకోదు. ఆ లాభం ఏవైతే ఉన్నాయో ఆ లాభంతో పాకిస్తాన్కి మరికొన్ని ఉచితంగా ఇస్తున్నట్లయితే యాక్టింగ్ చేస్తుంది. ఆ $5 బిలియన్ 8 జలాంతర్గాములే కాకుండా ఇంకా మిగిలిన డబ్బుతో ఏదైనా సరే కొన్ని తయారు చేసినవో లేకపోతే తను తన దగ్గర ఉన్నవో మొత్తానికి పాకిస్తాన్కి ఇచ్చి అక్కడ మిలిటరీని, జలాంతర్గా ఇటు నేవీని అటు ఎయిర్ ఫోర్స్ని బలంగానైతే తయారు చేస్తుంది చైనా.